Prithviraj.
బాగున్నా Daddy అన్న.
आजा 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 आजा।
అజా.
आजा।
అబ్బా.
कहाँ आजा?
ఆజా బోలా ఆజా.
हाँ।
అమ్మో, Daddy చూడు కన్నా, Daddy ఇక్కడ పండ్లు ఉండే చూడు, పండ్లు పండ్లు, ఇగో పండ్లు.
ఇగో ఇగో.
మా కన్నయ్య అయితే వాళ్ళ డాడీని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో, తాకుతూ ఉండు ఫోన్లో అయితే దగ్గరికి ముద్దు పెట్టనీకి. పిల్లలు వాళ్ళ డాడీని చూసి వీడియో కాల్లో చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉండ్రు.
అది డాడీని అడుగు.
మా కన్నయ్య అయితే నైట్ టైమ్స్ అయితే ఏడుస్తూ ఉంటాడు, Daddy కావాలి Daddy కావాలని. పప్పా అంటాడు, ఇంకా మమ్మ అండు. వాళ్ళ Daddy ఉంటే ఇంక వాళ్ళతోటే ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది తను దూరంగా ఉండేట వరకు. కానీ కొన్నిసార్లు తప్పదు, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే మనం ఫేస్ చేయాలి. మేము మా అమ్ములైతే ఇంకా ఏడుస్తూ ఉంది కింద పడి Daddy కావాలి అని. వాడైతే కొడుతూ ఉండు. ఇంకా నేను ఎలాగోలాగ ఎత్తుకొని సర్ది చెప్తా ఉన్నా, వస్తలే Daddy నీకు చాకి తెస్తలే బిస్కెట్ తెస్తలే అని. వాళ్ళ Daddy కూడా బాధపడుతూ ఉండు, ఇంకా కొన్ని రోజులు అమ్మ వచ్చేస్తా అని. ఇంకా అలా మాట్లాడుతుంటేనే బాధేస్తూ ఉంది. ఇంకా తప్పదు కదా, కొన్ని సిచ్యువేషన్స్ ఇలాంటివి అయితే ఫేస్ చేయాలి. నేను మా పిల్లలను అలా అలా వాళ్ళ Daddy అడిగినప్పుడల్లా నా మనసుకి ఎందుకో చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మా కన్నయ్య చిన్న పిల్లోడు, మా అమ్మలు అడుగుతూ ఉండేది, మమ్మీ Daddy ఎప్పుడు వస్తాడు, అందరూ మా ఫ్రెండ్ని అయితే వాళ్ళ Daddy విడిచిపెట్టిండు, నన్ను Daddy విడిచిపెట్టలేదే బైక్ మీద అని, వచ్చినాక వస్తాలే అని చెప్తా ఉంటా.